Sir sir మీరు
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇద్దరు మంచి మిత్రులు. అయితే ఇద్దరు ప్రత్యక్ష రాజకీయాలు రాలేదు. రెండు వేల ఇరవై నాలుగులో ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఎలా చూడవచ్చు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న నాకు మంచి మిత్రుడు, భవిష్యత్తులో కూడా మంచి మిత్రుడుగానే ఉంటాడు. రాజకీయాలు వేరే, స్నేహం వేరే. రాజకీయంకి వచ్చినప్పుడు ఆయన వేరే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. రాజకీయాలకి స్నేహానికి సంబంధం లేదు.
Sir, why not seventy five one seventy five అంటున్నారు ప్రత్యేక సీఎం కాడి నుంచి మీరు అందరూ, ఇది ఎలా సాధ్యం? మీకు శ్రీరామ్ రక్ష ఏమిటి? మీ
ఎలా సాధ్యం, ఎలా సాధ్యపడుతుంది అనే దానికి సిద్ధంగా ఉన్నాననే దానికి మేము ఇప్పుడే చెప్పినాను, నేను మీకు డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు లక్ష్యం అన్నటువంటిది సాధ్యపడుతుంది అన్నటువంటి ధీమా భరోసా మాకుంది. దాంతోనే ఈ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం. ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మాత్రమే కాదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు కూడా.
సార్, మీరు ఇప్పుడు దాకా రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. ప్రత్యక్ష రాజకీయ ఎన్నికల్లో మీరు పోటీ చేయబోతున్నారు. మీ ఎన్నిక ప్రణాళిక ఎలా ఉండబోతుంది? మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఎన్నికల్లో ఇప్పుడు పోటీ చేయబోతున్నారు ఎంపీగా సార్, ఈ జిల్లా మీద మీకు ఏ ఏ ప్రణాళిక ఉంది?
ఈ జిల్లా గురి ఈ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తిగా, పెరిగినటువంటి వ్యక్తిగా ఈ జిల్లా గురించి పూర్తిగా అవగాహన నాకుంది. ఒక మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను, నేను transport, tourism, culture parliamentary standing committee చైర్మన్గా వ్యవహరిస్తా ఉన్నాను. నేను ఇక్కడ నెల్లూరు నెల్లూరుకు కానీ కనెక్టివిటీ విషయంలో రైల్ కనెక్టివిటీ ఉంది, రోడ్డు కనెక్టివిటీ బాగుంది, బట్ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది లేదు. ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ నెల్లూరు జిల్లాలో మంచి అంటే కార్గోకి చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అక్వా కావచ్చు, మిగతా అదర్ ఇండస్ట్రీస్ అన్నీ కావచ్చు, వ్యవసాయ ఆధారిత వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత పంటలున్నాయి.
రెండు ఓడరేవులు,
రెండు ఓడరేవులు, రామాయపట్నం, కృష్ణపట్నం, రెండు ఓడరేవులు ఉన్నాయి.
కృష్ణ షార్ షార్.
ఫిషింగ్ హార్బర్స్ ఉన్నాయి. షార్ ఉంది, షార్ ఆఫ్ కోర్స్ తిరుపతికి దగ్గర కావచ్చేమో. ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ అన్నటువంటిది ఇక్కడ ఒక జిల్లాని మాత్రమే కాదు, నేను ఇప్పుడు చెప్పినటువంటి తలసరి ఆదాయం పెరుగుతుంది, రాష్ట్ర స్థూల ఉత్పత్తికి కూడా దోహదపడుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ దగదర్తి ఎయిర్పోర్ట్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి.
దానికోసం ఒక చైర్మన్గా తప్పకుండా అది సాధిస్తామన్నటువంటి విషయాన్ని మీకు మొట్టమొదటిసారిగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా చాలా అభివృద్ధి ప్రణాళిక అన్నటువంటిది నా యొక్క మైండ్లో ఉంది. అది మీకు రాబోయేటటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో తెలియజేస్తాను.
సార్, ప్రజలకు ఇక్కడ కార్యకర్తలు, జిల్లా కార్యకర్తలకు ఏ విధంగా అందుబాటులో ఉన్నారు, ఉండబోతున్నారు సార్?
నాకు ఏ వ్యాపారం లేదు, రాజకీయమే ఒక జీవితం. ఇరవై నాలుగు గంటలు రాజకీయమే. పార్టీకి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఏ వ్యాపారం లేదు కాబట్టి నేను ఇక్కడ అందుబాటులో ఉంటాను, లేదంటే ఇక్కడ ఇక్కడ లేకుంటే కేంద్ర కార్యాలయం. ఇక్కడ రెండు కేంద్ర కార్యాలయం విజయవాడలో ఉంటే విజయవాడలో, విశాఖపట్నంలో ఉంటే విశాఖపట్నంలో, నెల్లూరు విజయవాడ విశాఖపట్నం, నెల్లూరు విజయవాడ లేకుంటే నెల్లూరు విశాఖపట్నం. అంతేకాని నాకు వేరే ఏ వ్యాపారాలు లేవు, వేరే యావిగేషన్స్ లేవు.
సార్, నిన్ననే మంత్రి జయరాం కూడా పార్టీ వీడి టీడీపీలో చేరారు సార్. ఇంకా కొంతమంది మంత్రులు వస్తారని కూడా టీడీపీలో అంటున్నారు.
ఏ జయరాం వెళ్ళిపోయాడన్నటువంటిది వాస్తవం. ఆయనకి టికెట్ రాలేదన్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన పార్టీని వీడడం జరిగింది. పార్టీని వీడాలనుకున్నప్పుడు మామూలుగా రాజీనామా చేసి పార్టీని వదిలి వెళ్ళిపోతారు మంత్రిగా ఉన్నప్పుడు. కానీ మంత్రిగా ఉండి రాజీనామా చేయకుండా అలా పార్టీ కండువా కప్పుకోవడం అని అన్నటువంటిది అన్ప్రెసిడెంటల్. ఆయన చేసింది తప్పు, అందువల్లనే బర్తరఫ్ చేయాల్సి వచ్చింది.
Please subscribe dot news.